చర్లపల్లి జైల్లో ఉన్న జానీ మాస్టర్ను కలిసిన AP deputy CM power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక జానీ మాస్టర్ అరెస్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. తాను జైలు జీవితం గడుపుతూ ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్వయంగా జానీ మాస్టర్ దగ్గరికి వెళ్ళి తనను కలిసి తనను వివరాలు అడిగి తెలుసుకున్నట్టు నెట్టింట్లో వార్తలైతే గుప్పమంటూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి. జానీ మాస్టర్ జైలు జీవితం ఇంకాస్త పెరిగింది. పోలీస్ కస్టడీ తర్వాత కోర్టు ముందు అతన్ని హాజరుపరచగా కోర్టు అతడికి 3వ తేదీ వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆ గడువు మరో 4 రోజులు పెరిగింది. ఇది ఫోక్సో కేసు కాబట్టి రంగారెడ్డి జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో స్పెషల్ ఫోక్సో కోర్టులో పిటిషన్ వేయాల్సి వచ్చింది. లాయర్ అదే పని చేశారు. కానీ జానీ మాస్టర్ బెయిల్ ఇప్పించాల్సిందిగా అభ్యర్థించారు. అయితే ఆ అభ్యర్థనను కోర్టు తోసిపుచ్చింది. కేసు పురోగతి కీలక దశలో ఉన్న కారణంగా ఉన్న ఫలంగా జానీ మాస్టర్కు బెయిల్ ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేసింది. 7వ తారీఖు వరకు ఈ బెయిల్ పిటిషన్పై వాదనలు వాయిదా వేయడం జరిగింది. దీంతో వచ్చే సోమవారం వరకు జానీ మాస్టర్ జైల్లోనే ఉండబోతూ ఉన్నారు. కోర్టు అనుమతితో జానీ మాస్టర్ను తమ కస్టడీకి తీసుకున్న పోలీసులు 4 రోజుల పాటు సుదీర్ఘంగా అతన్ని ప్రశ్నించిన సంగతి తెలిసిందే. విచారణలో జానీ మాస్టర్ చెప్పిన విషయాలతో పాటు బాధితురాలు ఇచ్చిన సమాచారం ప్రస్తుతం ఛార్జ్షీట్ తయారు చేసే పనిలో ఉన్నారు. ఛార్జ్షీట్ కోర్టుకు సమర్పించిన తర్వాత అందులో ఉన్న విషయ తీవ్రత ఆధారంగా జానీ మాస్టర్కు బెయిల్ ఇవ్వాలా వద్దా అనే విషయాన్ని కోర్టు నిర్ణయిస్తుంది. ఇక ఈ యొక్క కేసుకు సంబంధించి మరోసారి జానీ మాస్టర్ తమ కస్టడీకి కోరుతూ పోలీసులు ఇప్పటికే పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా జానీ మాస్టర్ చర్లపల్లి జైల్లో ఉన్నట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే జానీ మాస్టర్కు పవన్ కళ్యాణ్కు ఉన్న అనుబంధం గురించి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగానే స్వయంగా AP deputy CM power star Pawan Kalyan స్వయంగా చర్లపల్లి జైలుకు వెళ్ళి జానీ మాస్టర్ను కలిసినట్లు నెట్టింట్లో వార్తలైతే పుట్టుకొస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి.